మీరు కోరుకున్న వ్యక్తులు మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడాలన్నా, అలానే కాకుండా మీరు కోరుకున్న వ్యక్తులు మీ చుట్టూదా తిరగాలన్నా సరేనండి, ఈ చిన్న పరిహారం చేయండి, అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఎంతటి వారైనా సరే మీ చుట్టే తిరుగుతూ ఉంటారు, మీతోనే ఉంటూ ఉంటారు.
చిటికెడు పసుపుతో ఇలా చెయ్యండి.
ఇక మీ వెంటే ఏంటంటే కనుక వాళ్ళు ఉండటం, మీ మాట వినటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. కాబట్టి చిటికెడు పసుపుతో ఈ పరిహారం ఆచరించండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. దాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. చాలా వరకు కూడా అండి ఒక వ్యక్తిని మనం ఇష్టపడుతూ ఉంటాము. ఆ వ్యక్తి అంటే మనము అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, ఏంటంటే కనుక ఎవరిష్టాలు వాళ్ళకుంటూ ఉంటాయి. ఒక వ్యక్తి ఏంటంటే కనుక చక్కగా మనసుకు నచ్చాడనుకోండి, ఆ వ్యక్తిని మనం చాలా ఇష్టపడుతూ ఉంటాం, చాలా క్లోజ్గా మాట్లాడుతూ ఉంటాం. కొంతమంది ఏంటంటే కనుక మొండితనంగా అంటే ప్రవర్తిస్తూ ఉంటారు, మొండి చేష్టలు చేస్తూ ఉంటారు. మీరు ఇష్టమని చెప్పినా కానీ అవాయిడ్ చేస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఇప్పుడు మనం చెప్పుకునే ఈ యొక్క పని అంటే పసుపు పరిహారం చక్కగా సిద్ధిస్తుందన్నమాట. పసుపు గురించి నార్మల్గా చెప్పాలంటే పసుపు చాలా మంగళకరమైనదండి. హిందూ సాంప్రదాయాల ప్రకారం ఏంటంటే పసుపుకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. పసుపు లేనిది ఏ శుభకార్యం కూడా మనం ఏంటంటే చెయ్యము. అలానే కాకుండా పసుపు లక్ష్మీదేవితో పాటు అన్ని దేవతలకు కూడా పసుపు చాలా ఇష్టమండి. మంగళకరమైన వస్తువు, కేవలం ఏంటంటే గనక శుభాన్ని సూచించే వస్తువు అని ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి పసుపుతో ఎవరైతే ఈ పనిని చేసుకుంటారో అలాంటి వారి యొక్క సుడి తిరుగుతుంది, వారికంతా కూడా మంచి జరుగుతుంది. అలానే కాకుండా వారు దేనికోసమైతే పరిహారం చేస్తున్నారో అది తప్పక ఏంటంటే గనక చూడగలుగుతారని చెప్పొచ్చు. ఇదేంటంటేనండి 100% రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం. అంటే కొంతమందికి గుర్తుపెట్టుకోండి, కొంచెం ఫలితం లేటుగా రావచ్చు, కొంతమందికి తొందరగా రావచ్చు, కానీ రావటం మాత్రం ఖచ్చితంగా ఖాయమన్నమాట. ఇది చాలామంది కూడా చేస్తారని మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు కూడా ఏంటంటే కనుక పసుపుని తీసుకోండి. మన ఇంట్లో ఉంటుంది కదండి పసుపు, ఆ పసుపుని తీసేసుకుని మనం ఈ పరిహారం చేయొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మనం చాలా వరకు కూడా మన భర్తని కూడా మనం ఏంటంటే చూస్తాము, ఆశపడుతూ ఉంటాము. భార్యాభర్తల బంధం కూడా ఏంటంటే కనుక కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో బాగుండదు కదండి, అంటే విడిపోతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక భర్త చాలా వరకు కూడా భార్యని దూరం పెడుతూ ఉంటారు. భార్య ఎంత ఇష్టపడ్డా సరే, భర్తను ఎంత ఆశపడినా సరే కానీ దూరం పెట్టడం, ఇబ్బందులు అనేవి రావటం, లైఫ్లో ఏదో ఒక రకంగా సమస్యల్ని ఎదుర్కోవటం, అలానే కాకుండా ఏంటంటే చిన్న చిన్న గొడవలు అవి పెద్దగా అయిపోవటం, విడిపోవటం, ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఈ పరిహారం అయితే ఉపయోగపడుతుంది. అంటే నార్మల్గా ఒక వ్యక్తిని మీరు ఇష్టపడ్డారనుకోండి, ఒక వ్యక్తిని మీరు ఆశపడ్డారు, ఇష్టపడ్డారు, ఆ వ్యక్తితోనే ఉండాలనుకుంటున్నారు అనుకునేవారు ఎవరైనా సరే ఈ పనిని చేయొచ్చు. ఆడవారు చేసుకోవచ్చు, మగవారు కూడా ఈ పనిని చేయొచ్చు అనమాట. కానీ మనం ఏంటంటే కనుక నమ్మకంతో చేయాలి. ఏదైనా సరేనండి గుర్తుపెట్టుకోండి, నమ్మకంతో చేశామనుకోండి మనకు ఖచ్చితంగా ఏంటంటే ఫలితం ఉంటుందన్నమాట. ఎందుకంటే మనకు నమ్మకం ఉంది కాబట్టి ఫలితం వస్తుంది. అదే మనం నమ్మకం లేకుండా చేసుకున్నామనుకోండి పెద్దగా ఫలితం అయితే ఉండదు. అందుకే మీరు ఈ పనిని చేసేటప్పుడు నాన్ వెజ్ని తినకూడదు. అలానే కాకుండా ఒంటి స్నానమైనా సరే ఖచ్చితంగా చేసేసుకుని ఈ పనిని చేయాలన్నమాట. అలాంటప్పుడే ఫలితం పొందే అవకాశం ఉంటుంది. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ యొక్క పరిహారానికి పసుపు కావాలి, ఒక తెల్లని అంటే వస్త్రం కావాలి. వస్త్రం అంటే కనుక ఇక్కడ చూయించే అంతండి వైట్ కర్చీపు కావచ్చు, అంటే పల్చగా ఉంటుంది కదా, అది తీసుకోండి. ఒక క్లాత్ అండి, తెల్ల అంటే వైట్ కలర్లో ఉండే వస్త్రం ఉంటుంది కదా, నార్మల్గా ఏంటంటే కనుక మనం తెల్ల బట్ట అంటాము, అలా తెలుపు రంగులో ఉండే వస్త్రము. అలానే కాకుండా మీరు ఏంటంటే కనుక పసుపు తీసుకోవాలి. ఆ పసుపులో మీరు ఏంటంటే కనుక రోజ్ వాటర్ని కూడా కలపవచ్చు పేస్ట్ చేసుకోవటానికి. అలానే కాకుండా నార్మల్గా నీళ్ళను కూడా కలుపుకోవచ్చు. అలా కలిపేసిన తర్వాత ఏంటంటే కనుక అది మనము అంటే ఉంగరపు వేలుతో రాయొచ్చేలాగా మీరేంటంటే కనుక చక్కగా పేస్ట్ లాగా కలుపుకోండి. అలా కలిపేసుకున్న తర్వాత ఒక తెల్లని కర్చీప్ తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఈ వైట్ కలర్ ఉంటుంది కదా, వైట్ ఏంటంటే కనుక మనం రాసిన తర్వాత దాన్ని కాలుస్తాం కదా, అక్కడ మనము కాల్చే దగ్గరే అండి మనకేంటంటే కనుక 99% వస్తుందన్నమాట. 1% మనకు నమ్మకం ఉండాలి. అంతా కూడా ఏంటంటే కనుకనండి ఇక భగవంతుడిపై భారం వేసి మంచి కోసం మాత్రం చేసుకుంటే ఫలితాలు అధికంగా ఉంటాయి. ఆ ఫలితాన్ని మనం పొందగలుగుతాం, అది చూసి మనం ఆశ్చర్యపోగలుగుతాం. కాబట్టి మీరేంటంటే ఈ విధంగా ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. చాలా చిన్న పరిహారం. మీరు అంటే చాలా వరకు కూడా ఒక వ్యక్తిని మనం ఇష్టపడి చాలా వరకు కూడా అండి మేము ఆ వ్యక్తిని ప్రేమిస్తున్నాం, ఇష్టపడుతున్నాం, అతనంటే మాకు ప్రాణము, మేము ఏమైనా సరే అండి అతని కోసం చేస్తామని కొంతమంది అనుకుంటూ ఉంటారు. చాలా వరకు కూడా అంటే ఆలోచిస్తూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళ పరంగా అయితే చక్కగా పర్ఫెక్ట్గా పనిచేస్తుందండి. అలానే అంటే మొండిగా ప్రవర్తించేవారు, మొండితనం అంటే కనుక ఇష్టపడ్డప్పటికి కూడా ఇష్టం లేదని అవాయిడ్ చేయటము, అంటే పట్టించుకోకుండా తిరగటము, మనం ఎంత అంటే నెత్తిన పెట్టుకున్నా కానీ మనకు అసలు విలువ ఇవ్వకపోవటం, వాల్యూ ఇవ్వకపోవటం, ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం కదా. అలా ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఇష్టపడ్డప్పుడు కావచ్చు, లేదంటే ఇతరుల అంటే రిలేషన్స్లో ఉండి కూడా మనం ఒకరిని ఇష్టపడుతూ ఉంటాం కదండి కొన్నిసార్లు కొన్ని సందర్భాలలో. అలాంటప్పుడు కూడా ఏంటంటే కనుక ఈ పనిని మీరు చేయొచ్చు అనమాట. దానివల్ల కూడా మీకు ప్రయోజనం ఉంటుంది. ఇక భార్యాభర్తల పరంగా మనము చూసుకున్నట్టయితే భార్యాభర్తల పరంగా కూడా అండి చక్కగా పనిచేసే పరిహారం అనమాట. ఇప్పుడు మనం ఏంటంటే కనుకనండి మన ఇంట్లో భార్యాభర్తలు బాగున్నామనుకోండి, మన ఇల్లు బాగుంటుంది. మన ఇల్లు బాగుంటే ఏంటంటే కనుక మన పిల్లల ఎదుగుదల కూడా బాగుంటుంది. అదే మనము నువ్వెంత నేనెంత అని కొట్టుకోవటం, తిట్టుకోవటం, అలానే కాకుండా దూరంగా ఉండటం, ద్వేషించుకోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి దూరం పెట్టడం భార్యని, లేదంటే కనుక భార్యని పట్టించుకోకపోవటం, భర్తని కూడా భార్య అలాగే చేయటం, ఇలా చేస్తున్నామనుకోండి ఆ బంధం ఏంటంటే కనుక తెగదెంపులైపోతుంది. అంటే ఎంత చేసుకున్నా కానీ ఇంతే, మమ్మల్ని పట్టించుకోరు, మమ్మల్ని అర్థం చేసుకోరు, ఏంటంటే కనుక అపార్థాలు వస్తూ ఉంటాయన్నమాట. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి, భర్త మిమ్మల్ని ప్రేమగా చూసుకోవటానికి, భార్య కూడా మిమ్మల్ని ప్రేమగా చూసుకుంటూ మీ చుట్టే తిరగటానికి ఉపయోగపడే పరిహారం ఈ పరిహారం. రెండు రకాలుగా ఉపయోగపడుతుంది, రెండు రకాలుగా కూడా ఫలితం వస్తుంది. కాబట్టి ఇలా పసుపు మిశ్రమాన్ని కలిపిన తర్వాత మీరేంటంటే కనుక ఆ తెలుపు రంగు వస్త్రం ఉంది కదా, ఆ వస్త్రం పైన ఏంటంటే రాయండి. అలా రాసిన తర్వాత ఏంటంటే కనుక ఆ వస్త్రాన్ని కాల్చండి. అలా కాల్చడం వల్ల ఏమవుతుందంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఒక తెలియని శక్తి ఏంటంటే కనుక అందులో ప్రేరేపితం ఇస్తుందన్నమాట, అంటే దాగుంటుంది. ఆ శక్తి వల్ల ఏంటంటే మనం ఎంతో కొంత లాభ పొందుతామండి. అందుకే మన పెద్దవారు కూడా ఏంటంటే దిష్టి తీసిన తర్వాత గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఎగ్జాంపుల్గా చెప్పడం జరుగుతుంది. తెల్లటి వస్త్రం తీసుకొని దాన్ని ఏంటంటే కొంచెం ముక్కలు ముక్కలుగా చేస్తారండి. 7 సార్లు ముక్కలు ముక్కలు చేసి ఆ వస్త్రాన్ని తల చుట్టూ తిప్పి 3 సార్లు కాలుస్తారు. అలా కాల్చడం వల్ల ఏంటంటే కనుక మళ్ళీ మన దగ్గరికి చెడు రాదని ఒక నమ్మకం అనమాట. అందుకే మీరు కూడా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇది మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారము. దీన్ని చాలామంది కూడా ఆచరిస్తారని చెప్పడం జరుగుతుంది. ఇది కొంత లక్షల్లో కూడా చేసేసుకుని పరిహారాన్ని పొందారని కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరేంటంటే కనుక రెండు రకాలుగా కూడా ఈ పరిహారం చేయొచ్చు. ఒకటి, మీరు ఆశపడ్డ వ్యక్తి, మీరు ఇష్టపడే వ్యక్తి పరంగా చేసుకోవచ్చు. మీరంటే చాలా వరకు కూడా ఆ వ్యక్తికి ఇష్టం లేకపోయినా మొండిగా ప్రవర్తిస్తున్నా సరే మీరు చేయొచ్చు. అలానే ఇంకొకటి ఏంటంటే కనుక భర్త పరంగా కూడా మనం చేసుకోవచ్చండి. మా భర్త మా మాట వినాలి, మా కుటుంబం బాగుండాలి, మా పిల్లలు మా ఫ్యామిలీ మేము బాగుండాలండి అని కోరుకునే ప్రతి మహిళ కూడా చేయొచ్చు. అలానే కాకుండా మా భార్య మాతోనే ఉండాలి అంటే మా మాటకు విలువ ఇవ్వాలి, అలానే కాకుండా మా కుటుంబం బాగుండాలని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ పనిని చేయొచ్చు. ఇది చాలా చిన్న పరిహారం అండి. దీనివల్ల మనకి ఎఫెక్ట్ ఏముండదు, కానీ ఫలితం మాత్రం అధికంగా వస్తుంది. ఆ ఫలితాన్ని మనం చూడగలుగుతాం. గుర్తు పెట్టుకోండి, అందరికీ కూడా వైట్ కర్చీప్స్ ఉంటాయి. చిన్న చిన్నవి తీసుకోండి, మరీ పెద్దవి తీసుకోవాల్సిన అవసరమే లేదండి. చాలా చిన్నది తీసేసుకోండి, సరిపోతుంది. అలా తీసేసుకున్న తర్వాత అంటే ముందు పేరు రాయండి, ఆ తర్వాత మా సొంతం కావాలని రాయండి. పేరంటే కనుక ఇప్పుడు ఎవరి పేరైనా సరే రాయొచ్చు. అంటే మీరు ఇష్టపడ్డ వ్యక్తి పేరు మాత్రమే రాయాలి. మీరు ఆశపడ్డ వ్యక్తి, ఇప్పుడు ఒక అబ్బాయి అమ్మాయిని ఇష్టపడ్డాడు అనుకోండి, ఆ అమ్మాయి పేరు పూజ, లత, గీత ఏదో ఒకటి ఉంటుంది కదా, అలా రాయండి. లేదు మేము అబ్బాయిని ఇష్టపడ్డామంటే రవి, రాజు, రఘు ఏదో ఒకటి, శ్రీను, అలానే కాకుండా శ్రీనివాస్, ఇలా ఏది ఉంటే అది రాయండి. అలా రాసేసి మా సొంతం కావాలనేసి ఏంటంటే కనుక చక్కగా మీరు రాసిన తర్వాత ఆ వస్త్రాన్ని కాల్చండి. కాల్చడం అంటే కనుక ఇంట్లో కాల్చకూడదండి, ఇంటి బయట కాలిస్తే చాలా మంచిది. లేదండి మేము అలా కాల్చుకోలేమండి అంటే కనుక సింక్ దగ్గర కాల్చేసి దాన్నంతా కూడా ఒక కవర్లో వేసేసి దూరంగా పడేయండి. అలా కూడా ఫలితం ఉంటుంది. కానీ తంత్రశాస్త్రంలో మనకి ఏం చెప్పబడుతుందంటే కనుక దీన్ని కాల్చిన తర్వాత ఒక దగ్గర ఏంటంటే కనుక పాతి పెట్టాలి, అంటే పూడ్చి పెట్టాలన్నమాట. అలా పెట్టడం వల్ల ఇంకా మనకు ఈ బంధం అనేది ఏంటంటే తెగదెంపులు కాకుండా లైఫ్ లాంగ్ ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం ఇష్టపడ్డాం కదా, మనం ఆశపడ్డాం ఒక వ్యక్తిని, ఆ వ్యక్తి కూడా మనని ఆశపడటానికి, మనం చూసి అంటే ఆ వ్యక్తి కూడా మనని ఇష్టపడటానికి, మనతోనే ఉండటానికి, రిలేషన్ మెయింటైన్ చేయటానికి, అలానే కాకుండా మనని వదిలి వెళ్లకుండా ఉండటానికి, మన చుట్టూదానే తిరగటానికి, అంటే తిరగటం అంటే ఇక్కడ మీరు తప్పుగా అనుకోకండి, అంటే ఆ వ్యక్తి ఇంకా నమ్మకంగా మనతో ఉండటం, మనకు ఆ వ్యక్తికి అంటే మాటలు కావచ్చు, ప్రతిదీ కూడా నచ్చటం, ఇలా మనని ఆ వ్యక్తి చాలా వరకు కూడా అర్థం చేసుకోవటం, ఇలాంటివి జరగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. ఇది చాలా చిన్న పరిహారం అండి, ఫలితం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రయత్నించుకోండి. పసుపే కదా అనుకోకండి, పసుపుతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు ఫలితం ఉంటుందన్నమాట. అందుకే నాన్ వెజ్ని తిని చేయకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇది చేసిన తర్వాత కూడా ఇతరులతో పంచుకోకూడదు. ఇది రహస్య పరిహారం, రహస్యంగానే చేసుకోండి. తంత్రశాస్త్రంలో అయితే మనకి ఇలాగే చెప్పబడుతుంది. ఈ పరిహారం ద్వారా కొంత లక్షల్లో కూడా లాభాన్ని పొందిన వారు ఉన్నారని చెప్పటం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా అండి చక్కగా ఈ విధంగా ఆచరించటం వల్ల అయితే ఫలితం వస్తుందన్నమాట. ఎంతటి మొండి స్త్రీలైనా సరే పురుషులైనా సరేనండి మీ వశం అవుతారు, మీ సొంతం అవ్వటానికి అవకాశం ఉంటుంది, మీకు అనుకూలంగా మారుతారు. మీ చుట్టూదానే అంటే ఎక్కువగా ఏంటంటే కనుక వారు ఉండే అవకాశం ఉంటుంది. మీతోనే ఏంటంటే కనుక లైఫ్ లాంగ్ అంటే బ్రతకటానికి కూడా ఈ యొక్క పరిహారం అనేది మీకు చక్కగా సిద్ధిస్తుంది. తెల్లని అంటే వస్త్రం మీద కాలుస్తున్నాం కాబట్టి 99% అండి తిరుగుండదు, ఇంకా ఖచ్చితంగా వస్తుంది. 1% మనకు నమ్మకం ఉన్నప్పుడే కదా ఆ పరిహారం మనకు సిద్ధించి అది అనుకూలించి మనకి ఇబ్బంది లేకుండా చేసి మనకేంటంటే కనుక పరిహారం సిద్ధింపబడేలాగా చేయటానికి ఉపయోగపడుతుంది అనమాట. అందుకే కాల్చండి. అది కాలదు కదా అనుకోకండి, అది కాలుతుంది, వస్త్రం అనేది కాలుతుందండి. అంటే కొంచెం మీరు తడి లేకుండా చూసుకోండి. మనం రాసింది మాత్రమే తడి ఉండాలి. కొద్దిసేపు అది ఆరిన తర్వాత కాల్చేయండి. కాల్చిన వెంటనే అదంతా కూడా మీకు ఒకవేళ బయట కాల్చుకునే వీలు లేకపోతే ఇంట్లోనే కాల్చుకుని అది కవర్లో ఎత్తిపెట్టి అదంతా కూడా తీసుకెళ్ళి ఒక చోట పాతి పెట్టండి. లేదు బయట కాల్చుకుంటామంటే కనుక మనకు నార్మల్గా పల్లెల్లో పొలాలు అక్కడ ఉంటాయి కదండి, ఎవరికి చెప్పకుండా అక్కడికక్కడ కాల్చేసి దాన్ని అంతా కూడా ఆ బూడిదని కొంచెం గోతిని తీసేసి అందులో పాతి పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇలా చేసుకున్నాం అలా చేశామని ఇతరులతో మీరు పంచుకోకండి. ఇతరులతో ఒకవేళ మీరు పంచుకున్నట్టయితే మీకు పెద్దగా ఫలితాలు అయితే ఉండవు. కాబట్టి ఎవరికి చెప్పకుండా రహస్యంగా చేసేసుకుని మీరు ఆశపడ్డ వ్యక్తి కావచ్చు, మీరు
ఇలా ఇష్టపడ్డ వ్యక్తి కావచ్చు, ఎవరైనా కావచ్చు అండి, మీ భర్త కావచ్చు, ఎవరైనా కావచ్చు. అంటే మనం ఒక వ్యక్తిని ప్రేమించినా సరే ఆ వ్యక్తి కూడా మనకు అనుకూలంగా మారాలి, అంటే మన చుట్టూదా తిరగాలి, మన మాట వినాలి అనుకునేవారు మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. ఇదేంటంటే చాలా శక్తివంతమైన పరిహారం, అద్భుతమైన రిజల్ట్ని అయితే తెచ్చిపెడుతుంది, చాలా వరకు కూడా సిద్ధిస్తుందని చెప్పొచ్చు. కాల్చే పరిహారాలకు ఏంటంటే కనుకనండి పవర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా చేసుకోవటం వల్ల అయితే మీరు మంచి రిజల్ట్ని చూస్తారు. అలానే కాకుండా ఆ రిజల్ట్ని చూసి ఆశ్చర్యపోతారు. మనం పెద్దగా ఖర్చు పెట్టకుండా అంటే సింపుల్గా చేసుకునే పరిహారం, చాలా ఈజీ పరిహారం. అంటే ఈ పరిహారం ఏంటంటే మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడుతుంది కాబట్టి ఈ పరిహారం చేయటం వల్ల మనకు ఫలితం ఉంటుంది. ఎప్పుడు ఉంటుందంటే కనుక నమ్మకంతో చేసినప్పుడు ఉంటుందని అంటే చెప్పడం జరుగుతుందండి. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి, ఫలితం పొందండి. అలానే కాకుండా మీరు ఇష్టపడ్డ వ్యక్తులు మీకు అనుకూలంగా మార్చుకోండి.